చక్కటి పదాలు, ఇది జీవితంలో ఎవరికైనా ఉపయోగపడే పదాలు. Grit and persevere. Grit and persevere అనే రెండు పదాలు తెలుసుకోవాల్సిన పదాలు. ఈ రెండు పదాల గురించి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పదాలు. ముందుగా ప్యాసివేర్ గురించి చెప్తాము. ప్యాసివేర్ అంటే ఒక మనిషి ఒక పని చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఆ పని వెళ్ళే మార్గంలో ఆయనకి ఏదో ఒక రకమైన అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులు అధిగమించడానికే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆ అడ్డంకుల్ని పక్కన పడేసి పని చేసుకుంటూ ఎన్ని ఎదురైనా కానీ ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే. అంటే ఎక్కడ కూడా అలసత్వం కానీ ఆ ఎదురైన అడ్డంకుల్ని భయపడి వెనక్కి తగ్గటం కానీ జరగకూడదు. అది ఆ ప్యాసివేర్ అంటే. మరి grit అంటే ఏంటి అంటే, grit అంటే దానికి మేధా సంపత్తి, ధైర్యము, మనోనిబ్బరం. మేధా సంపత్తి, మనోనిబ్బరం, ధైర్యం, ఈ మూడింటిని కూడగట్టుకొని ఆ విషయం మీద పూర్తిగా ఆ శ్రద్ధ పెట్టి పనిచేసేటట్టుగా తీర్మానం తీసుకోవటం, మనిషి పూర్తి స్థాయిలో దాని మీద ఎఫర్ట్ పెట్టడం, పని చేసుకుంటూ వెళ్ళడానికి ఒక ఎఫర్ట్ పెట్టి వెళ్ళడం. మన స్లైడ్ లో చూస్తే అర్థమవుతుంది. దానిలో మెంటల్ టఫ్నెస్ ఉండాలి, అంటే స్ట్రాంగ్ గా ఉండాలి, ఎట్లాంటి అలుకు బెరుకు ఉండొద్దు, భయపడాల్సిన అవసరమే లేదు, ఎదుర్కోవడమే, ఢీకోవడమే, అంత అదో ఇదో తేల్చేయడమే. కమిట్మెంట్ ఉండాలి, అంటే చేస్తాను నేను, ఏకాగ్రత ఉండాలి, చేయగలను అనే సమర్థ సంకల్పం ఉండాలి. ఇంటిగ్రిటీ ఉండాలి. మనిషి అంత టోటల్ గా సగం చేస్తాను చేయను అన్నట్టుగా ఆలోచన ఒకటి పని ఒకటి కాకుండా ఇంటిగ్రిటీ ఉండాలి. రిలయబిలిటీ, విశ్వసనీయత ఉండాలి. పని నేను చేయగలను, దానివల్ల ఫలితం వస్తుంది అనే విశ్వసనీయత ఉండాలి. ఫోకస్ చేయాలి. ఇవన్నిటి అంశానికి ఆ మేలు కలయిక ఫోకస్ అంటే దాని మీద ఏ పని చేయదలుచుకున్నానో ఆ పని మీద ఒక శ్రద్ధ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాము. ఇలా మనం ఇలా మనం ఏ అంశం మీద ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏ రకమైన నష్టాలు జరిగినా పని వదలకుండా చేయడం అనేది perseverence అని అర్థం. దానికి మేధో సంపత్తి, ధైర్యము, నిబ్బరం ఇవన్నిటిని కూడగట్టుకొని పని చేయడం అనేది grit. ఈ రెండు అంశాలు ప్రతి మనిషిలో ఉండాలి. వాటిని ఉంచుకొని వీటిని పెంపొందించుకొని మన మనిషి కష్టాలు లేకుండా ప్రతి పనిని కూడా విజయవంతంగా సాఫల్యంగా చేసేటట్టుగా చేయాలి. ధన్యవాదాలు. మా విజయీభవ ఛానల్ని ఆ.